హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఇంట్లో బూజు అవి దులుపుదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నా పీరియడ్ అయిపోయింది. పీరియడ్ అయిపోయిన తర్వాత ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటాను అండ్ నా రొటీన్ ఎలా ఉంటుంది అన్నది షేర్ చేస్తాను ఈ వీడియోలో. నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే ఇంక బూజు అయితే దులపడం స్టార్ట్ చేశాను. నేను వచ్చిన దగ్గర నుంచి బూజు దులపలేదు, నా దగ్గర బూజు దులిపే కర్ర లేదు, ఇంక అందుకనే చైర్ ఎక్కేసి చీపురుతో దులిపేస్తున్నాను. మాకు పక్కనే హైవే ఉంటుంది, దుమ్ము అయితే చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా కిటికీ ఓపెన్ చేసామంటే గాలి కూడా చాలా విపరీతంగా వస్తుంది. ఆ విండో చూపించాను కదా, ఆ విండో గ్లాసెస్ గ్లాస్ డోరు వెనక్కి అనొచ్చు అది. అయితే దాని మీద పావురాలు వచ్చి షిట్ కూర్చుంటున్నాయి. ఇంకా అందుకనే ఆ విండో అంతగా ఓపెన్ చేయట్లేదు. అవి ఎంత క్లీన్ చేసినా కానీ అస్తమానం ఆ పావురాలు వస్తూనే ఉంటున్నాయి. ఇంకా బూజు అయితే దులిపేసిన తర్వాత ఫ్యాన్ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే నాకు ఆ ఫ్యాన్ అందదు, ఇంకా మా వారు హెల్ప్ చేశారు. ఈ గదిలో అయితే ఈ ఫ్యాన్కి కొంచెం డస్ట్ తక్కువగానే ఉంది, ఎందుకంటే మేము ఈ గదిలో అంతగా ఎక్కువ టైం స్పెండ్ చేయము. మా వారు కానీ హాస్ని కానీ వాళ్ళ వర్క్స్ చేసుకోవడానికి మాత్రమే ఆ రూమ్ యూజ్ చేస్తారు. ఇంకా రూమ్లో ఫ్యాన్కి క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా పక్క బెడ్రూమ్కి అయితే వచ్చాము. ఈ గదిలో ఈ ఫ్యాన్కి ఎంత దుమ్ము అంటుకుందంటే విపరీతంగా అంటుకుపోయింది. మేము ఎక్కువ ఈ గదిలోనే టైం స్పెండ్ చేస్తాము. చెప్పాను కదా పక్కనే హైవే ఉందనేసి. ఈ కిటికీ ఈ కిటికీ ఆ పక్క రూమ్లో ఉన్న కిటికీ కానీ ఓపెన్ చేసామంటే తలుపులకి ఏదైనా అడ్డు పెట్టాల్సిందే, లేదంటే తలుపులు కొట్టుకుంటాయి. ఇంకా ఆ గది మా వా మా దగ్గర ల్యాడర్ లేదు, అయితే మా వారు బెడ్ ఎక్కి క్లీన్ చేస్తున్నారు. ఆ బెడ్ పాడవకుండా, I mean మంచం పాడవకుండా దాని మీద వాషింగ్ చేసే బెడ్షీట్స్ అవి వేసాను. ఇంకా ఫ్యాన్ కూడా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇది వైట్ది మాది మంచము, అది కనుక క్లీన్ చేయకపోతే డస్ట్ బాగా కనిపిస్తుంది. ఇంకా అది కూడా క్లీన్ చేసేసాను. ఇంకా బెడ్షీట్స్ నేను ఫైవ్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. చెప్పాను కదా periods అయినా అయిపోయింది అని చెప్పేసి. ఇంకా అవి కూడా వాషింగ్కి వేస్తున్నాను. ఇది మాది ఫిట్టెడ్ బెడ్షీట్స్. ఇది ఒక్కళ్ళు చేంజ్ చేయడం ఒక్కళ్ళ వల్ల అయితే కాదు, దీనికి ఇద్దరు కావాల్సిందే. అందుకని ఎప్పుడు వెయ్యాలి అన్నా మేమిద్దరం కలిసే వేస్తాము. అది ఒక పక్కకి వేస్తుంటే ఇంకో పక్కకి లాక్కొని వచ్చేస్తుంది. అది వేయడానికే టెన్ మినిట్స్ దాకా పడుతుంది టైము. అది వేయడానికి టెన్ మినిట్స్ పట్టినా కానీ ఒకసారి మనం వేసామంటే మళ్ళీ మనం తీసేంత వరకు అలాగే ఫిట్ అయిపోయి ఉంటుంది. అసలు ఏమీ చెక్కు చెదరకుండా నీట్గా ఉంటుంది. ఎలాగ వేసామో అలాగా రోజు మనం జస్ట్ పై పైన క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా మంచం అయితే సర్దేసేసాను, పైన డస్ట్ అదంతా క్లీన్ చేసేసి. బూజులు అవన్నీ దులపడం కూడా అయిపోయింది. ఇంక మేము పక్కన బెడ్రూమ్లో కూర్చొని టిఫిన్ అది చేయడానికి, మామూలుగా మా హస్బెండ్ వర్క్ అది చేసుకోవడానికి అనేసి నేను ఆ బెడ్రూమ్ ఊడ్చేసేసాను అంతా, బూజ వచ్చిన బూజదంతా. ఇంకా అవి క్లీన్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దామనేసి కిచెన్లోకి అయితే వచ్చాను. నిన్న ఇడ్లీ పిండి చేశాను కదా, ఇడ్లీ పిండి వాళ్ళ మార్నింగ్ కూడా ఉంది. ఇంకా ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసేసి చట్నీ కోసం అనేసి పల్లీలు ఇంకా మిర్చి కూడా వేపేసాను. తినేసిన తర్వాత కొంచెం సేపు ఆగి ఆ తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేశాను. బూజులు అవి దులిపేసిన తర్వాత ఒక్క రూమే ఊడ్చా అని చెప్పాను కదా, ఇంకా మిగిలిన పెండింగ్ ఉన్న రూమ్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇంకా బూజు అవి దులిపేసరికి ఇంత డస్ట్ అయితే వచ్చింది, ఇంత చెత్త అయితే వచ్చింది. ఇల్లు ఊడవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమేం పనులు చేశాను అన్నది నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేయండి. అట్లాగే నా నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.